హాయ్ అండి, అందరు నమస్కారం. ఈరోజు ఇంట్రా వి ఫిఫ్టీకి టోటల్ వర్క్ జింక్ కట్టుబడి కట్టామండి. ఫ్రంట్ రాష్ట్ర బంపర్ కూడా జింక్ మెటీరియల్ తోనే చేసామండి. కంప్లీట్ వర్క్ కాంట్రాక్ట్ లో పెయింట్, స్టిక్కరింగ్, కమాన్ పట్టీలు. కమాన్ పట్టీలు వచ్చేసి ఫ్రంట్ వన్ ప్లస్ వన్ అండి, back side two plus two వేసాము. కంప్లీట్ పెయింటింగ్ వర్క్ అయిన తర్వాత ఈ విధంగా బండి లుక్ వచ్చిందండి. కంప్లీట్ వర్క్ చేయడానికి టూ డేస్ టైం తీసుకున్నామండి. మార్నింగ్ తీసుకొచ్చారండి బండి, రెండో రోజు సాయంత్రం కల్లా బండి డెలివరీ చేసాం. ఒక రోజులో కంప్లీట్ వర్క్ చేసి బండి డెలివరీ చేస్తామండి. కాకపోతే కొంచెం పెయింట్ క్వాలిటీ ఉండాలంటే రిలాక్స్ సైడ్ వేసి పెయింట్ చేయిస్తాం మనం. దానికోసం టూ డేస్ టైం తీసుకుంటామండి. మీ వాహనాలకు కూడా టోటల్ జింక్ మెటీరియల్తో కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, అది సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి. ఈ వీడియో నాకు వాట్సాప్ చేసినట్లయితే టోటల్ అమౌంట్ ఎంత అవుతుందో ఎస్టిమేషన్ చెప్తానండి. ఓకే అంటే బండి తీసుకొస్తారు. కానీ మా వర్క్ గురించి కస్టమర్ మాటల్లో తెలుసుకుందామండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.